హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి రేషన్ కార్డులు ఉన్న వారందరికీ సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాలనలో సాంకేతికతకు పెద్దపీట వేస్తుంది. టెక్నాలజీ సాయంతో పౌర సేవలు మరింత సులభంగా అందుకునేలా ఏర్పాట్లు చేస్తుంది. సాంకేతికత ద్వారా ప్రజలు సులభంగా పౌర సేవలు పొందేలా వీలు కల్పిస్తుంది. ఇక ఇందులో భాగంగానే మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ అంటే స్మార్ట్ రేషన్ కార్డులు, పోలీస్ శాఖలో డ్రోన్ల వినియోగం వంటి కార్యక్రమాలు అమలు చేస్తున్నారు. ఇక పేద ప్రజలకు అత్యంత కీలకమైన పౌర సరఫరాల శాఖలోనూ ప్రభుత్వం టెక్నాలజీ వినియోగానికి పెద్దపీట వేస్తుంది. ఈ క్రమంలోనే ఇప్పటికే స్మార్ట్ రేషన్ కార్డులను తీసుకొచ్చింది. రాష్ట్రంలోని లబ్ధిదారులకు ఈ స్మార్ట్ రేషన్ కార్డులను ఇప్పటికే 4 విడతల్లో పంపిణీ చేశారు. ఏటీఎం కార్డు సైజులో ఉండే ఈ స్మార్ట్ ration card ద్వారా ఏపీ ప్రజలు రాష్ట్రంలో ఎక్కడైనా రేషన్ సరుకులు తీసుకునేలా వీలు కల్పించారు. ఇక మరోవైపు రేషన్ వ్యవస్థలోనూ ఏపీ ప్రభుత్వం కీలక మార్పులు చేసింది. వైసీపీ హయాంలో ఎన్డీఏ వాహనాల ద్వారా రేషన్ సరుకులను పంపిణీ చేశారు. అయితే టీడీపీ కూటమి సర్కారు ఎన్డీఏ వాహనాలను రద్దు చేసింది. వాటి స్థానంలో పాత పద్ధతే తీసుకొచ్చింది. రేషన్ డీలర్ల ద్వారా రేషన్ సరుకులను పంపిణీ చేస్తున్నారు. ఇక నెలలో 15 రోజుల పాటు రేషన్ దుకాణాలు ప్రజలకు అందుబాటులో ఉంచుతున్నారు. అలాగే దివ్యాంగులు, వృద్ధులకు ముందుగానే 5 రోజుల పాటు ఇళ్ల వద్దనే రేషన్ సరుకులను పంపిణీ చేస్తున్నారు. ఇక అయితే రేషన్ సరుకుల కోసం లబ్ధిదారులు రేషన్ దుకాణాల వద్ద వేచి చూడాల్సిన పని లేకుండా ఏపీ ప్రభుత్వం మరో కీలకమైన అడుగు వేసింది. ఇందులో భాగంగా కొత్త ఈపోస్ యంత్రాలను తీసుకొచ్చింది. ఇక ఈపోస్ యంత్రాల సాయంతో రేషన్ షాపుల వద్ద జనం ఎదురు చూడాల్సిన అవసరం తప్పనుంది. పాత ఈపోస్ యంత్రాలు సెల్ ఫోన్ సిమ్ సాయంతో పనిచేసేవి. దీంతో సిగ్నల్ అందకపోవడంతో లబ్ధిదారులు ఇబ్బందులు పడేవారు. దీంతో రేషన్ సరుకుల సరఫరాలో ఆలస్యం జరిగేది. అయితే టీడీపీ కూటమి ప్రభుత్వం కొత్త వెర్షన్తో వైఫై సాయంతో పనిచేసే ఈపోస్ యంత్రాలను అందించింది. దీంతో సిగ్నల్స్ సమస్యకు చెక్ పడింది. ఆలస్యం లేకుండా రేషన్ సరుకుల పంపిణీ కూడా జరుగుతోంది. ఇక ఈ కొత్త ఈపోస్ యంత్రాలలో సాఫ్ట్వేర్ అప్డేట్ చేశారు. అలాగే స్మార్ట్ రేషన్ కార్డులలోనే క్యూఆర్ కోడ్ను ఈపోస్ యంత్రాలతో స్కాన్ చేసినప్పుడు కార్డులోని వివరాలు మెషిన్లో నమోదవుతాయి. అలాగే ఏ ఏ సరుకులు ఎంత మొత్తంలో ఇవ్వాలనే వివరాలు కూడా రికార్డ్ అవుతాయి. అలాగే ఫింగర్ ప్రింట్ పడకపోతే ఐరిస్ విధానంలోనూ ఇవి పనిచేసేలా డిజైన్ చేశారు. దీంతో రేషన్ దుకాణాల వద్ద పడిగాపులు కాయాల్సిన పరిస్థితి తప్పుతోందని లబ్ధిదారులు చెబుతున్నారు.